ముల్కందూర్ గ్రామ సర్పంచ్గా స్వతంత్ర సమర ఉద్యమంలో అనేక ఏళ్ల పాటు పోరాటం చేసిన నాయకులు. మరి ఆయన రాయికల్ పోలీస్ స్టేషన్పై దాడి చేశారు. మరి ఆయన పోస్ట్ మ్యాన్ ఉద్యోగానికి రాజీనామా చేసి స్వతంత్ర ఉద్యమంలో పాల్పంచుకొని వివిధ రకాలుగా పోరాటాలు చేశారు. మరి ఆయన స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనడానికి కారణాలేంటి, ఆయనకు స్ఫూర్తి ఎవరు, మరి పోస్ట్ మ్యాన్ ఉద్యోగానికి రాజీనామా చేసి ఆయన ఎందుకు ఉద్యమంలో పాల్గొనాల్సి వచ్చింది, ఎక్కడ సాగింది, ఎంతవరకు సాగింది, స్వతంత్ర ఉద్యమంలో ఆయన చేసిన పోరాటాలు ఏంటి అనే విషయాలు తెలుసుకునేందుకు మనతో పాటు ముల్కనూరు నివాసి, స్వతంత్ర సమరయోధుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బొజ్జపురి వెంకటయ్య గారు మనతో ఉన్నారు. మరి ఆయన ఉద్యమ స్మృతులను ఒక్కసారి ఆయన మాట. వెంకటయ్య గారు, మీరు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనాల్సిన సందర్భం ఏమిటి, అసలు ఆ ఉద్యమంలో ఎందుకు పాలు పంచుకున్నారు, అంతకంటే ముందు మీరు అసలు ఏం చేసేవారు, అప్పుడు ఆ ఉద్యమానికి మీరు ఉద్యమంలోకి రావడానికి స్ఫూర్తి ఎవరు, దానికంటే ముందు మీ విద్యాభ్యాసం ఎక్కడ సాగింది, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
ఉద్యమము స్ఫూర్తి కలగడానికి అలిగిరెడ్డి కిషన్ రెడ్డి, పోల్సాని నరసింహారావు వాళ్ళ యొక్క స్నేహితంతో స్వాతంత్ర్యం కొరకు మనము ప్రయత్నం చేస్తే ప్రజలకు మేలవుతుందనే ఉద్దేశంతో ఉద్యమంలో పాల్గొన్నాము. అంతకు మొదలు నేను వ్యవసాయం చేసుకునే వ్యవసాయదారుడిగా ఉంటి.
అంటే మీ విద్యాభ్యాసం ఎక్కడ సాగింది?
ముల్కనూరు ప్రాథమిక పాఠశాలలో అప్పుడు 4వ తరగతి వరకే ఉండే, ఆ 4వ తరగతి వరకే చదువుకొని అప్పటికే మానుకొని వ్యవసాయ పనులలోనే ఉంది.
పోస్ట్ మ్యాన్ ఉద్యోగానికి అసలు ఎందుకు రాజీనామా చేశారు, ఏ సందర్భంలో రాజీనామా చేశారు?
అప్పుడు కాంగ్రెస్ పార్టీ సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొని మనము ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళం కానీ ఎవరమైనా ప్రభుత్వానికి సహకారం చేయకూడదు కాబట్టి నీ ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి ప్రభుత్వానికి సహాయం మానుకోవాలి అని కాంగ్రెస్ పార్టీ అప్పుడు తీసింది. చేస్తే అప్పుడు నేను రాజీనామా ఇచ్చిన.
ఫస్ట్ మీరు రాజీనామా చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా ఎక్కడ పాల్గొన్నారు ఈ ఉద్యమంలో?
మొట్టమొదటిసారి అప్పుడు సత్యాగ్రహము చెయ్యాలి, ఉద్యమంలో పాల్గొనాలి అనే దాని నుంచి నేను ముగ్గురు నలుగురు మిత్రులతో కలిసి ప్రతి గ్రామంలో ఆ బుర్రకథలు చెప్పుకుంటా మనం స్వాతంత్ర్యం కొరకు పోరాడాలి, స్వాతంత్ర్యం కొరకు మనం అన్నితీరులా కష్టపడైనా సాధించుకుంటే మనకే కాదు మన పిల్లలకు కూడా మేలవుతుందని బుర్రకథలు చెప్పుకుంటా తిరుగుతుంటిమి. మాణిక్యాపురం, అమ్మనగుర్తి, రత్నగిరి ఆయా గ్రామాలలో చెప్పినాం. చెప్పిన తర్వాత నాలుగో రోజు ఐదో రోజు అక్కడ హుజూరాబాద్ తహసీల్ ఆఫీసు మీద జెండా ఎగరేయాలి. అది ఆగస్టు 9వ తారీఖు నా నిర్ణయం తీసుకున్న బాపతు దాన్ని మనం అమలు చేయాలి అని ప్రజలందరినీ జమ చేసుకొని పోయినాం. పోతే మాకు ఎదురుగా సర్కిల్ ఇన్స్పెక్టర్ వచ్చి, లేదు లేదు మీరు రావడానికి వీలు లేదు, జెండా వీలు లేదని మమ్మల్ని నలుగురు ముగ్గురు కానిస్టేబుల్ పెట్టుకొని పిస్తోల్ చూపించుకుంటే మమ్మల్ని అందరినీ బెదిరించారు. బెదిరిస్తే మేము ఎవరం బెదరకుండా లేదు మేము బరాబర్ చేస్తాం అది అని ఆయన మీరు కూడా మర్రవడం వరకు ఆయన పిస్తోల్తో కాల్చిండు. కాల్చే వరకు మా దాంట్లో ఒక ఆయనే చనిపోయిండు. ఇక చనిపోయినంతో ఇక మేము అందరం రాళ్లతో వర్షంతో అటు ఇటు కొడితే ఆ సర్కిల్ షాప్ కూడా అప్పుడు చనిపోయిండు. చనిపోయినాక ఇక ఊళ్ళ పంట వచ్చిండ్రు. తెల్లవారి రిజర్వ్ పోలీసు వచ్చి అందరినీ పట్టుకపోయి జైళ్ళ వేసుడు, కొట్టుడు, చాలా నానా హింస పెడితే అప్పుడు మళ్ళీ ఇక్కడనే కాదు ఇతర చోట్ల తెలంగాణ అప్పటి నిజాం రాష్ట్రంలో ఇతర చోట్ల కూడా అటువంటి దౌర్జన్యం మొదలైతే మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఇక ఇట్లా కాదు మనం బార్డర్ల మీద ఉండి అండర్ గ్రౌండ్ పోరాటం చేయాలి అని నిర్ణయానికి వచ్చి బార్డర్ల మీద క్యాంపులను పెట్టింది. క్యాంపులను పెట్టి మన కరీంనగర్ వాళ్ళను చాందా బార్డర్లో చేరుకోండి అని చెప్పిండ్రు. అప్పుడు కేవీ నరసింహరావు గారి ఆధ్వర్యంలో అక్కడ బార్డర్ క్యాంప్ ఏర్పాటైంది. అక్కడి నుంచి మేము అందరం పోయిన 300-400 మంది, ఆఖరి వరకు 400-300 మంది కూడా అయినారు. మమ్మల్ని మొదట్లో నాగ్పూర్ మిలిటరీ కంటోన్మెంట్లో మాకు సైనిక ట్రైనింగ్ ఇచ్చిండ్రు. దాని నుంచి ట్రైనింగ్ తీసుకున్నాం మేము అక్కడ. ఆ తర్వాత కొద్ది రోజులకు అక్కడి నుంచి మన ఆయుధాలు తీసుకొని బల్లార్షా, అక్కడ పేన్గంగా, బల్లార్షా పేన్గంగా వరకు ఆయుధాలు పట్టుకొని వచ్చినాం, కార్లలో తెచ్చినాం. అక్కడి నుంచి ఇతర నిజాం బార్డర్ కాబట్టి అవి పట్టుకొని రాలేమనుకున్నాము. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఈ నదీ సహాయకుల ద్వారా మేము కూడా బుర్రలు గిర్రలు కట్టుకొని ఇతనికి వచ్చి ఇతని నుంచి కాలినడకన అవన్నీ తీసుకొని ఆయుధాలు తీసుకొని జీలూర గ్రామంకి వచ్చి జీలూరులో పెట్టినాం. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఏం ప్రోగ్రాము, బాట పోలీస్ స్టేషన్ల మీద కానీ రైల్వే స్టేషన్ల మీద కానీ మనం అటాక్ చేయాలి, వాటిని కాలబెట్టాలి, కూలబెట్టాలి అనేటువంటి నిర్ణయం వచ్చే వరకు దానికి మరి గ్రెనేడ్లు కూడా కావాలి అన్నారు. గ్రెనేడ్లు కావాలంటే ఎక్కడ దొరుకుతాయి? గ్రెనేడ్లు మన బొగ్గు సింగరేణి, కొత్తగూడెం సింగరేణికి పోయి తెస్తే అవుతుంది అని నన్ను మా క్యాంపులో ఉన్న వాళ్ళు నన్ను పొమ్మని చెప్పారు. పొమ్మంటే నేను ఆ జమ్మికుంట దగ్గర కనపర్తి గ్రామంలో బెస్తోళ్ళు ఉన్నారు. ఆ బెస్తోళ్ళకు కొత్తగూడెంలో బంధువులు ఉన్నారు. ఆ వాళ్ళని తీసుకొని కొత్తగూడెం పోయి కొత్తగూడెం నుంచి గ్రెనేడ్ కొనుక్కొని మెత్త తల మెత్త దూదిలో పెట్టుకొని అక్కడి నుంచి జమ్మికుంట స్టేషన్కి వచ్చి జమ్మికుంట నుంచి కనపర్తికి ఆ గ్రెనేడు చేర్పినాం. ఆ తర్వాత ఆ గ్రెనేడు కొద్ది రోజులకి ఏమైంది, మనం రాయికల్ పోలీస్ స్టేషన్ మీద దాడి చేయాలన్నారు. రాయికల్ పోలీస్ స్టేషన్ మీద దాడి చేయాలంటే ఒక 30-40 మందిని కనపర్తిన ముల్కనూరు, జీలు కూడా ఈ 4-5 ఊళ్ళో అందరం జమ అయిపోదామంటే పోదామన్నారు. అప్పుడు దానికి కిషన్ రెడ్డి గారు, అలిగిరెడ్డి కిషన్ రెడ్డి గారు, పోలసాని నరసింహరావు గారు ఇద్దరు నాయకులుగా ఉండి పోదామంటే పోదామని నిర్ణయానికి వచ్చారు. నిర్ణయానికి వచ్చినాక అక్కడి నుంచి పేర్లు కూడా చెప్పమంటే చెప్తా.
ఆ రాయికల్ పోలీస్ స్టేషన్ దాడి జరిగిన సంఘటనలో అసలు ఎవరెవరు ఉన్నారు?
ఎవరు
దానికి నాయకత్వం వహించిన నాయకులు ఎవరు? అక్కడ అసలు ఏం జరిగింది ఆ రోజు?
అక్కడ కనపర్తి నుండి బంగారు కనకయ్య, బంగారు వెంకటస్వామి, డి బుచ్చయ్య, ఆ తర్వాత వెంకట పాపయ్య, రాజపాపురెడ్డి, బాలరెడ్డి, తర్వాత వేలంక నరసింగాపురం నుండి రామరెడ్డి, తిరుపతి రెడ్డి, ఆ తర్వాత ఇక్కడ జీలుగుల నుంచి బిల్లా కాంతారెడ్డి, అప్పుడు బక్కారెడ్డి, హౌసుల బ్రహ్మయ్య, ముల్కనూరు నుంచి నేను బొజ్జపురి వెంకటయ్య, పడాల చంద్రయ్య, అలిగిరెడ్డి సంజీవరెడ్డి, పెంటపుర్తి మోహన్ రెడ్డి, ఇట్లా చాలామంది ఒక 30-40 మంది దాకా పోయినాం.
అంటే ఆ రోజు ఏ టైంలో, నైటా డే జరిగిందా సంఘటన?
ఇక అక్కడికి పోయే వరకు 4 అయింది తెల్లవారంగా.
సాయంత్రం, పొద్దున?
పొద్దున 4 అయింది. ఆడికి పోయినాము. పోయి అది తీసే వరకు ఆ గ్రెనేడ్ వేసినాము. వెంకటస్వామి అనే ఆయనకు గ్రెనేడ్ ఇచ్చిండ్రు వేయమని. నాకేమో 12 బోర్డు ఇచ్చిండ్రు.
ఏంటిది అది?
12 బోర్డు అంటే రెండు, ఒక్కటి కాక రెండు గొట్టాలు ఉంటాయి కొట్టడానికి అవతల.
ఓకే ఓకే.
అవి వెంకటస్వామి అనే ఆయనకు గ్రెనేడ్ ఇచ్చి నువ్వు వెయ్యాలి అని చెప్పిండ్రు. చెప్తే ఇక మేమేమో ఇది పట్టుకొని మేము ఉన్నాము. ఆయన ఏమంటే ఆయన వేసిండు కానీ అది పేరలే. ఎందుకు పేరలేదంటే దాని మొర ఉంటుంది ఒకటి, మొర జప్పలు తీసిపోయాలి.
ఆహా. ఆహా.
జప్పలు తీస్తే ఒకవేళ ఆయన చేయలే పడిగిపోతుందేమో అని భయానికి ఆయన ఏం చేసాడు, సరిగ్గా చూడకనే దాంట్లో వేసాడు. వేస్తే అది పేరలే. పేరలేక అప్పుడు ఒకరో ఇద్దరు కానిస్టేబుల్ ఉండి జప్పలు ఉరికిన వాళ్ళు ఇది ఆడ వేయగానే చూసిండ్రు, వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక ఇక మేము పోయి ఇక అక్కడ ఉన్న దస్త్రాలు కాలబెట్టినాం, కుర్చీలు కాలబెట్టినాం, అది చేసినాం. ఇది చేసే వరకు సుమారు 5 అవుతుంది. 5 అవుతుందంటే మనుషులు ఒకరికొకరు కనపడతారు కానీ ముఖాలు ఏర్పడతలేవు. అది ఊళ్ళో వాళ్ళందరూ మమ్మల్ని చూసిండ్రు, మేము వాళ్ళని చూసుకుంటే ఎక్కడ వాళ్ళం అక్కడ వెళ్ళొచ్చినాం. ఆ తుపాకులు ఉండే మా ములక ఊరుకు నేను, సంజీవ్ రెడ్డి, మోహన్ రెడ్డి పట్టుకొచ్చి ఇక్కడ ఆ రాత్రి నీళ్లు లేని బావిలో దించి ఆ తెల్లవారంగా సరే తెల్లవారి మళ్ళా మూడో రోజు అది తీసుకొచ్చి ఒక పశువుల మేసే కాలువ ఉంటుంది కదా గాడి లోపల అది పాతి ఇంకెళ్ళి పశువులు వేసి ఉంచినాం.
ములకనూరులో కూడా ఏడుగురు చంపారని చెప్పి ఉంది కదా, ములకనూరులో కూడా చంపి.
ఏడుగురిని చంపిండ్రు. ఎప్పుడు చంపిండ్రు అంటే ఎప్పుడైతే మేము పోలీస్ స్టేషన్ మీద, రాయకల్ పోలీస్ స్టేషన్ మీద దాడి చేసాం. దాని తర్వాత ముల్కనూరులో కూడా ఆగస్టు 9వ తారీఖును అనుసరించి గ్రామస్తులు జెండాలు పెట్టుకున్నారు. జెండాలు వేసుకుంటే ఆ జెండాలు పోలీసు వాళ్ళు వచ్చి పోలీసులు నాకాకు తీసుకుపోయి జెండాలలో పెట్టుకున్నారు. పెట్టుకుంటే నేను 25-30 మంది మా కార్యకర్తలు పోయి దాని మీద వాళ్ళ మీద లొల్లి చేసి ఆ జెండాలు తెచ్చింటిమి. ఇక అదో ఇదో కోపం మీద తెల్లవారి హుజూరాబాద్ నుంచి స్పెషల్ పోలీసు వచ్చింది. వచ్చి మా ఇళ్ళల్లో చూసింది, మేమెవరో ఇళ్ళల్లో దొరకలేదు. ఆ తర్వాత అటు నుంచి కొత్తకోట దిక్కు పోయంగా మా ఊరవతల 7 పశువుల కాపర్లు పశువుల మేపుకుంటూ ఉన్నారు. ఉంటే వాళ్ళను అందరినీ సీరియల్గా నిలబెట్టి ఆ పోలీసు వాళ్ళు కాలబెట్టింది, చంపేశారు.
అంటే వారికి ఉద్యమానికి సంబంధం లేదు వారికి,
వాళ్ళకి ఉద్యమంతో సంబంధం లేదు, వట్టిగా పశువుల మేపుకుంటారు. మా మీది కోపంతో వాళ్ళని అప్పటి చేశారు.
కోపంతో.
కాబట్టి గెలిచినప్పుడు
ఎవరి మీద గెలిచిన అప్పుడు మీరు?
అప్పుడు అలిగిరెడ్డి రాజారెడ్డి గారి మీద గెలిచారు. ఆయన కూడా అప్పుడు ఉద్యమంలో అంటే ఇళ్ళల్లో ఉండి మాకు సహకారాలు అందించినోడే. ఆయన మీద నేను గెలిచినప్పుడు.
సో ఉద్యమం తర్వాత ప్రభుత్వం మిమ్మల్ని గుర్తించిందా?
ఇక గుర్తించిందంటే కొంచెం ఈ గుర్తులో గిర్తులో పెట్టుకొని పోవడం ఒకటి. రెండోది ఎమ్మెల్యేలు వీళ్ళు ఉండేది కదా, వాళ్ళ సహకారం ఉండే వాళ్ళు చెప్పిన ప్రకారంగా వాళ్ళు మేము అడిగిన ప్రకారంగా ఏదన్నా వాళ్ళు సహాయం చేస్తారని చెప్పి. కానీ మా దురదృష్టం ఏంటంటే మేము ఎప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న గ్రూపులే వండుకుంటూ వచ్చినాం. మొదట్లో పోటీ చేసినప్పుడు కాంగ్రెస్కు వ్యతిరేకంగా కిషన్ రెడ్డి గారు చేసిండు 52లో. ఆయన సోషలిస్ట్ పార్టీ పేరు మీద చేశాడు, ఆయన వెంబడే ఉన్నాం. ఆ తర్వాత 2-3 ఎలక్షన్లలో కూడా ఆ సోషలిస్ట్ పార్టీ పేరు మీద ఆ పోల్సాని నరసింహరావు గారి యొక్క శిష్యత్వం కింద అట్లా ఉన్నాం. ఆ తర్వాత సంజీవరెడ్డి గారి కాలంలో సోషలిస్ట్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో కలిసినాం. నేనే కాదు, మొత్తం తెలంగాణలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం సోషలిస్ట్ పార్టీ అంతా కూడా పివిజి రాజు గారి నాయకత్వంలో సంజీవరెడ్డి గారు చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు మేము కూడా కాంగ్రెస్లో కలిసి.
మీకు రాష్ట్రపతి అవార్డు వచ్చిందా?
రాష్ట్రపతి అవార్డు వచ్చింది. తర్వాత 84లో ఇక్కడి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారి అది కూడా దొరికింది, ఇచ్చిండ్రు.
అంటే ఇప్పటికీ ఎంతమంది స్వాతంత్ర సమరయోధులు జీవించున్నారు ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో?
చాలా చాలా తక్కువగా ఉంటే రోజు 200-300 మంది ఉన్నారు, తెలియదు, తక్కువ అయిపోయింది.
అంటే ఇంకా ఏం డిమాండ్లు ఏముంటాయి మీ పరిష్కారం కానీ సమస్యలు ఏమున్నాయి మీకు?
అప్పుడు మాకు ఇళ్ళ జాగా ఇవ్వాలి, తర్వాత వ్యవసాయ భూములు ఇవ్వాలి. అంటే అప్పుడు జీవోలు మామూలే, గవర్నమెంట్ మా తీసింది. మా అది చెలక భూములు అయితే 10 గుంటలు, తడి భూములు అయితే 5 గుంటలు అని మా జీవోలు తీసింది. ఇక జీవోలు తీస్తే ఎక్కడ భూమి లేదు ఎవరేది అనుడవు. ఏదైనా బాగా భూములు ఉన్న కాడికి పోతే అప్పటికే అక్కడ ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు లేకపోతే లేబరు వాళ్ళు వీళ్ళు అడ్డవచ్చి అది దొరకలేదు, కొందరికి దొరికింది. ఆ తర్వాత ఇక కొద్ది రోజులకేమో ఈ బార్డర్ క్యాంపులో వాళ్ళకు పెన్షన్ ఇవ్వాలని ఇందిరాగాంధీ గారి జమానాలో పివి నరసింహారావు గారి యొక్క సహకారంతో అది తీసారు. అప్పుడు ఒక జీవో తీసారు. తీస్తే అప్పుడు కొందరికి ఇచ్చిండ్రు, కొందరికి ఇవ్వలేదు. అదేదో ఇంతలా ఆ రోగం బీమారి రోగం వచ్చింది, ఎక్కడక్కడ అయిపోయింది. ఇంకా దగ్గర దగ్గర 5,000 4,000 దాకానన్నా ఫ్యామిలీ ఉంటారు. అందులో 200-300 మంది అసలు వాళ్ళు ఉండవచ్చు. ప్రతి ఫ్యామిలీ అంటే 4-5 వేల మంది దాకా ఇంకా పెన్షన్ కావాల్సి ఉన్నది. అది అప్పటికి మేము అద్వానీ గారు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు, తర్వాత ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా తిరుగుతూనే ఉన్నాం, దరఖాస్తు ఇస్తూనే ఉన్నాం. అది ఏం జరుగుతలేదు. ఇక బీజేపీ గవర్నమెంట్ వచ్చినాక పూర్తిగా పట్టించారు.
అంటే అప్పటి రాజకీయాలకి ఇప్పటి రాజకీయాలకి వ్యత్యాసం ఎట్లా ఉంది?
ఓ చాలా వ్యత్యాసం ఉన్నది. ఇక్కడ వస్తుంది అప్పటికిప్పుడు ఏం నడవలేకన్నది. ఈ ఏం పార్టీ అని మనం ఇలా అనుకుంటే వాళ్ళ కళ్ళు మూసి తెరిచే వరకు ఇంకో పార్టీ తిరిగి కనపడతాడు ఒకటి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే లక్షలు కోట్లు ఖర్చు పెట్టాలి, మళ్ళీ లక్షల కోట్లు సంపాదించుకోవాలి. అదే ఉద్దేశంతో పార్టీలలో 100కి 90 మంది ఉన్నారు. ఇవాళ సామాన్యుడు క్రష్ అయిపోతాడు.
తర్వాత ఎక్కడ పలుకుబడి గల్లోళ్ళు, పైసలు గల్లోళ్ళు ఏ దౌర్జన్యం చేసినా, ఎటువంటి వాళ్ళు ఆక్రమించుకున్నా అడిగే దిక్కు లేదు, మాట్లాడటం లేదు. వాళ్ళకు మళ్ళీ ఎమ్మెల్యేలు, ఎంపీలు సపోర్టులు. దాంతో న్యాయం అనేది జరుగుడు ఇబ్బందిగానే ఉన్నది.
ఇప్పుడు మీ వయసు ఎంత?
నాది ఇప్పుడు 96 వెళుతాంది.
96 వెళ్తుంది.
వెళుతుంది, 97లో పడుతుంది. నాది 9/7/28 నా జన్మదినం.
ఆహా. సందేశం ఏంటి యువతకు కానీ ప్రజలకు కానీ?
ఇప్పటికైనా మనమంతా దేశం కొరకు, దేశంలో మనం పోరాడింది ఏ ఉద్దేశంతోనైతే మనం మొదలు మన పెద్దలు పోరాడిండ్రో దాన్ని మనం పూర్తిగా నింపాలి. మనం స్వార్థాన్ని విడిచిపెట్టాలి, దౌర్జన్యాన్ని విడిచిపెట్టి ఇదంతా ప్రశాంతంగా ఉండి అందరికీ బీదలకు వాళ్ళకు కూడా స్వాతంత్ర్య అనుభవం వచ్చేటట్టు చూడాలి. కానీ ఇప్పుడు ఈ పరిస్థితిలో ఏమో అది అప్పుడు ఎన్నేళ్ళు అవుతుందో, ఎప్పుడవుతుందో కాదో తెలియదు. ఏమైనా పదవులు సంపాదించుకోవాలి, దాని వెంబడి ఆస్తిని పెంచుకోవాలి. ఇప్పుడు కోట్లు కోట్లు కూడా ఉంటుంది. మరి అది ఇవాళ ఇప్పుడున్న కోట్లతోటి మనవలు మనవరాళ్ళు బతకవచ్చు. అయినా ఇంకా కోట్లు కావాలని దొంగ తోవలు, తప్పుడు తోవలతోని పెద్ద పెద్ద లీడర్లు, ఆఫీసర్లు ప్రయత్నం చేస్తారు. వాళ్ళ ఎప్పుడు పోతుందో, ఎప్పుడవుతుందో, ఎవరితో అవుతుందో కాదో తెలియదు.
ఇదండి మన స్వాతంత్ర సమర యోధులు బొజ్జపురి వెంకటయ్య గారి మనోగతం.